వాడు మాట్లాడతాడు పనికిరానోడు ఇంకోడు ఉన్నాడు, బీజేపీ మహేశ్వర్ రెడ్డి అని. వాళ్ళు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన. వాడు మాట్లాడతాడు పనికిరానోడు ఇంకోడు ఉన్నాడు, బీజేపీ మహేశ్వర్ రెడ్డి అని. వాళ్ళు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన. వాడు మాట్లాడతాడు పనికిరానోడు ఇంకోడు ఉన్నాడు, బీజేపీ మహేశ్వర్ రెడ్డి అని. వాళ్ళు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన. వాడు మాట్లాడతాడు పనికిరానోడు ఇంకోడు ఉన్నాడు, బీజేపీ మహేశ్వర్ రెడ్డి అని. వాళ్ళు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన.